ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రధానంగా Vijaya Ram గారు క్షుణ్ణంగా ఈ రెండు రాష్ట్రాలలో 5 అంచెల విధానం వారు 2 సంవత్సరాల కింద ప్రారంభించారు. అక్కడికి దర్శించిన తర్వాత, చూసిన తర్వాత మనం కూడా ఎందుకు చేయకూడదు అని అనిపిస్తుంది. ఎప్పుడైతే నేను ఇది చూడడం జరిగిందో, ఇంకొక ముఖ్య విషయం అందరితోనూ షేర్ చేసుకోవాలి. నేను ఆల్మోస్ట్ ఆల్ ఒక 7-8 రాష్ట్రాలు తిరిగింటండి. చవాంగ్ వ్యవసాయం అని, ఫిషామీనా వ్యవసాయం అని, రకరకాల ఫర్మాకల్చర్ అని, ఇంకా ప్రకృతి వ్యవసాయం అని, బయోకెమికల్ వ్యవసాయం అని, ఇట్లా చాలా వ్యవసాయాల గురించి తెలుసుకుంటూ చూసుకుంటూ అక్కడ ట్రైనింగ్ కూడా 2 దినాలు 3 దినాలు ప్రతితోన గడపడం జరిగింది. గడిపిన తర్వాత నాకు వచ్చిన ఫైనల్ ఏంటి అని అంటే, అన్నిటి కొద్దీ ఈజీ, శ్రేష్టం గో ఆధారిత వ్యవసాయం. దాన్ని ఎవరు మంచిగా ఇంప్లిమెంట్ చేస్తుర్రు అని అంటే Subhash Palekar Krushi విధానంలోనే ఉంది. అందుకొరకు నేను ధర్తీ SPK ఫామ్ అని పేరు పెట్టుకున్నాను. ఎందుకొరకు అని అంటే దీని వెనక ఈ రీసెర్చ్ అంతా జరిగిందండి. నేను దానిలోకి అడుగు పెడుతున్నప్పుడు నేను ఏది చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది, భూమాతను నేను ఎట్లా పరిరక్షించుకోవాలి, తద్వారా గోమాతను ఎట్లా రక్షించుకోవాలి, తద్వారా మన ఆరోగ్యం ఎట్లా రక్షించుకోవాలి, ఈజీగా కూడా రైతుకు ఉండాలి. ఇవాళ చాలామంది చాలా చాలా విధానాలు చెప్తున్నారు, రకరకాల విధానాలు చెప్తున్నారు. ఆ విధానాలలో కొద్దీ చాలా ఈజీ విధానం ఏంటంటే ఆవు. ఆవు గురించి నేను ప్రత్యేకంగా మన బుక్లో చదివాను. ఆవు బతుకున్నా పాలు ఇయ్యకపోయినా, అది ఒకవేళ వయసు వచ్చి చనిపోయినా రైతుకు చాలా యూస్ఫుల్ అని చెప్పి రాజీవ్ దీక్షిత్ గారి పుస్తకంలో వారి క్యాసెట్లలో నేను కారులో క్యాసెట్ అది వేసుకొని విని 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 మా ఇంట్లో ఏం పిచ్చా నీకు, 24 గంటలు కార్లో కూర్చుంటే ఇదే ఇంటవు అని నర నర మొత్తము ఆవు యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని దాని ద్వారానే వ్యవసాయం చేయాలని అట్లా డిసైడ్ అయ్యి అన్ని కల్చర్లు పక్కకు పెట్టి గో ఆధారిత వ్యవసాయం, అది Subhash Palekar Krushi విధానంలో జరుగుతుంది కాబట్టి నేను ఆ విధానాన్ని ఎన్నుకున్నాను. అట్లనే ఈ క్షేత్రంలో కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తూ ముందుకెళ్తున్నాం. మీకు ఒక్కొక్కటి విషయాలు మళ్ళీ చెప్తూ గురువుగారి దగ్గర మళ్ళీ ఒక స్పెషల్ పర్మిషన్ కూడా నేను తీసుకోవడం జరిగింది. సమగ్ర సుస్థిర వ్యవసాయం చేయాలని, చిన్నకారు సన్నకారు రైతులు ఎవరైనా సరే అన్ని రకాల వ్యవసాయం చేస్తేనే పాడి పంట అన్నీ సహజంగా మంచిగా ఉంటుంది అని చెప్పి ఒక ఉద్దేశంతో అట్లనే చేయడం జరుగుతుంది, అట్లనే ముందుకెళ్తున్నాం. ఇది 9 నెలల కింద మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను 100% వ్యవసాయం చేయడం స్టార్ట్ చేసినాను. అంతకుముందు పార్ట్ టైం వ్యవసాయం చేసి పార్ట్ టైం రిజల్ట్ వచ్చేది. ఎప్పుడైతే నేను ఫుల్ టైం దీనికి టైం స్పెండ్ చేస్తూ దీనికి నా విజ్ఞత అనుకోండి, నా ఓపిక అనుకోండి, లేకపోతే అన్నింటినీ పెట్టుబడిగా పెడుతూ డబ్బులు కూడా పెట్టుబడి పెడుతూ ఇవాళ 10వ నెలకు ఈ స్టేజ్కి నా భూమిని తీసుకొని రాగలిగినామండి. మీరందరూ కూడా ఇటువంటి వ్యవసాయం చేయాలని చెప్పి చాలా ప్రీతితో వచ్చారు. మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తూ, మీరు పాటించాల్సింది తూచా తప్పకుండా. మనకి ఇంకొక బ్రెయిన్తో అవసరం లేదు, ఇంకొక ఆలోచనతో అవసరం లేదు. Subhash Palekar Krushi విధానము, ఆయన పుస్తకాలు, ఆయన సిస్టము, Vijaya Ram గారి సూచనల మేరకు మీరు ఆ వ్యవసాయం చేసినట్లయితే వితిన్ the 1 year మీరు మంచి రిజల్ట్స్ తీసుకొస్తారు. 1 year కూడా పట్టదండి. ఈ 5 లేయర్ ఫార్మింగ్లో 30వ దినం మనం లాభం పొందడం స్టార్ట్ చేస్తాం, ఇన్కమ్ రావడం మొదలు పెడతారు. వరి నాటినా 5 నెలల తర్వాత ఫలితం వస్తుంది, ఏం వేసినా చాలా దినాలకు ఫలితం వస్తుంది. ఇది కష్టం ఉంటుందండి. నేను కష్టం చేయకుండా ఇంట్లో కూర్చుంటా పైసలు కావాలంటే బ్యాంకులు వేసుకోండి, వచ్చిన 9% 8% ఎంజాయ్ చేయండి. వ్యవసాయం చేయాలనుకుంటే ఈ విధానంలో వ్యవసాయం చేసి మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆరోగ్యం పరిరక్షిస్తూ, ముఖ్యంగా గోవును రక్షిస్తూ, అతి ముఖ్యంగా భూమిని రక్షిస్తూ, భూమికి ఏమిస్తామో భూమి మనకు అదే ఇస్తుంది కాబట్టి భూమినికి మనం మంచిది ఇస్తే అది మనకు మంచిదే ఇస్తుంది అనే సిద్ధాంతాన్ని నమ్మి నేను ముందుకెళ్తున్నా. దీనికి గురువుల యొక్క ఆశీస్సులు ఉన్నాయి. వారిని ఈ సభను ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతూ వారికి నేను మైక్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. వారు దీన్ని నడపగలరని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.